హలో, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. 2 రోజుల క్రితం కాంగ్రెస్ లో చేరిన ఆదిలాబాద్ జిల్లాకు చెందిన సాజిద్ ఖాన్, గండ్రత్ సుజాత, సంజీవ్ రెడ్డిల చేరికను రద్దు చేశారు. వీరి చేరికతో ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు భగ్గుమన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసిన ద్రోహులను ఎలా చేర్చుకుంటారంటూ పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ చేరికల కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. వారి చేరికలను నిలిపేస్తున్నట్లు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్, చేరికల కమిటీ మెంబర్ జగ్గారెడ్డి తెలిపారు. దీపాదాస్ మున్షి సహాయంతోనే చేరికలు నిలిపేస్తున్నట్లు జగ్గారెడ్డి తెలిపారు. హలో, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. 2 రోజుల క్రితం కాంగ్రెస్ లో చేరిన ఆదిలాబాద్ జిల్లాకు చెందిన సాజిద్ ఖాన్, గండ్రత్ సుజాత, సంజీవ్ రెడ్డిల చేరికను రద్దు చేశారు. వీరి చేరికతో ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలు భగ్గుమన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసిన ద్రోహులను ఎలా చేర్చుకుంటారంటూ పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ చేరికల కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. వారి చేరికలను నిలిపేస్తున్నట్లు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్, చేరికల కమిటీ మెంబర్ చొక్కారెడ్డి తెలిపారు. దీపాదాస్ మున్షి సూచనతోనే చేరికలు నిలిపేస్తున్నట్లు చొక్కారెడ్డి తెలిపారు.
చూస్తున్నాం, 2 రోజుల క్రితం కాంగ్రెస్ లో చేరిన ఆదిలాబాద్ జిల్లాకు చెందిన సాజిద్ ఖాన్, గండ్రత్ సుజాత, సంజీవ్ రెడ్డిల చేరికను రద్దు చేశారు. వీరి చేరికతో ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలు భగ్గుమన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసిన ద్రోహులను ఎలా చేర్చుకుంటారంటూ పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ చేరికల కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. వారి చేరికలను నిలిపేస్తున్నట్లు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్, చేరికల కమిటీ మెంబర్ చొక్కారెడ్డి చెప్పారు. దీపాదాస్ మున్షి సూచనలతోనే చేరికలను నిలిపేస్తున్నట్లు చొక్కారెడ్డి తెలిపారు. మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి, అప్డేట్స్ ఏంటి?
Right, thank you Varun. Adilabad సంబంధించి అక్కడ కాంగ్రెస్ పార్టీ నేతల్ని కూడా ఇప్పుడు వాళ్ళు చేరిక నిలిపివేస్తూ కూడా టీపీసీసీ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ప్రధానంగా గత ఇటీవల ఏదైతే ఆదిలాబాద్ సంబంధించి మాజీ డీసీసీ అధ్యక్షులు సాజిద్ ఖాన్, అలాగే గండ్ర సుజాత, సంజీవ్ రెడ్డికి సంబంధించి కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రధానంగా గత ఎన్నికలకు సంబంధించి కూడా వాళ్ళు అక్కడ పార్టీ లైన్కి వ్యతిరేకంగా కూడా పనిచేశారు. పార్టీ అక్కడ అభ్యర్థి ఓటమికి గల కారణాలు కూడా ప్రధానంగా అప్పుడు కూడా ఓటమికి పనిచేసినట్టుగా కూడా వాళ్ళు అప్పుడు సస్పెండ్ చేయడం జరిగింది. 6 ఏళ్ల పాటు కూడా టీపీసీసీ అప్పుడు వారిని సస్పెండ్ చేసింది. సస్పెండ్ ఎత్తివేయకుండానే పార్టీకి సంబంధించి కూడా వాళ్ళు చేరేందుకు పార్టీ గాంధీ భవన్కి వచ్చారు. పార్టీలో చేరిన నేపథ్యంలో అక్కడ ఆదిలాబాద్కి సంబంధించి వాళ్ళ చేరిక పైన కూడా ఆదిలాబాద్ కాంగ్రెస్ ఆ వర్గం అంతా కూడా బగ్గుమన్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కూడా అక్కడ ఆదిలాబాద్ కంటెస్టెడ్ గా కంది శ్రీనివాసరెడ్డి అక్కడ ఆదిలాబాద్ కంటెస్టెడ్ గా చేశారు. ఆయన సంబంధించి కూడా వాళ్ళు ఆయనకు అసమ్మతి రాగం వినిపించిన నేపథ్యంలో ఇక గండ్ర సుజాత సంబంధించి కూడా ఆమె రెబల్ గా బరిలో దిగింది. ఇక మరోవైపు ఇక ఇద్దరు ఆ నేతలు కూడా ఇతర ఏదైతే బీఆర్ఎస్ నేతకు సంబంధించి వాళ్ళు పనిచేసిన నేపథ్యం ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా వాళ్ళు ఆ పార్టీకి వ్యతిరేకంగా కార్యకలాపాలకు పాల్పడ్డారు. పార్టీకి సంబంధించి ఓటమి గల ప్రధానమైన వీళ్ళే అని కూడా అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ ఆ వర్గం అంతా కూడా అక్కడ నిరసన సెగలు కూడా తాకిన నేపథ్యం కనిపిస్తుంది. గత 2 రోజుల క్రితం ఇలా చేరిక తర్వాత ఆదిలాబాద్లో సమీకరణలు అంతా మారిపోయేవి. ఇక్కడ కాంగ్రెస్ నేతలకు సంబంధించి వీళ్ళు పార్టీకి అప్పుడు ద్రోహం చేశారు, పార్టీకి ద్రోహం చేసిన వారిని పార్టీలోకి ఎలా తీసుకుంటారు పైన కూడా పూర్తి అక్కడ ధర్నాలు చేసినారు, నిరసనలు తెలిపిన నేపథ్యంలో ఇక పార్టీ ద్రోహులు అంటూ కూడా వాళ్ళ దిష్టి బొమ్మలను దహనం చేసిన నిరసన కార్యక్రమాలు తెలపడం జరిగింది. ప్రధానంగా వీళ్ళ చేరికను కూడా వ్యతిరేకిస్తూ వాళ్ళు మూకుమ్మడిగా రాజీనామా చేస్తామన్నట్టుగా కూడా ఇప్పటికే అక్కడ ఆదిలాబాద్ సంబంధించి కూడా కంది శ్రీనివాసరెడ్డి అల్టిమేటం జారీ చేసిన నేపథ్యంలో కార్యకర్తలంతా కూడా మైనార్టీ, ముఖ్యంగా మైనార్టీ కార్యకర్తలంతా కూడా మూకుమ్మడిగా రాజీనామా చేస్తామన్నట్టుగా కూడా నిరసన కార్యక్రమాలు తెలపడం జరిగింది. ప్రధానంగా వీళ్ళకి సంబంధించి కూడా అధిష్టానం ఆరా తీసినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ పీసీసీకి సంబంధించి కూడా గత 2 రోజులు కూడా పరిశీలించిన నేపథ్యం అనుకోవచ్చు. ఆదిలాబాద్ ఇక్కడ చేరిక తర్వాత ఆదిలాబాద్లో ఇక ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇక చేరిక తర్వాత ఎందుకు అక్కడ వ్యతిరేకిస్తున్నారు, వీళ్ళని చేరికకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాత ఇక ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సూచనల మేరకు ఏఐసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అలాగే ఆ చేరికల కమిటీకి సభ్యులుగా ఉన్నారు. ఆయనకు సంబంధించి కూడా కాసేపటి క్రితమే ఇలా చేరికను నిలిపివేస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ప్రధానంగా ఈ ఆదిలాబాద్ సంబంధించి గత 2 రోజులుగా కూడా ఆదిలాబాద్ అంతా కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అక్కడ ప్రచారాలకు సంబంధించి కూడా తాము ప్రచారాలకు వెళ్ళబోమని కూడా అక్కడ ప్రజాసేవా భవన్ వేదికగా కూడా వాళ్ళు ఆ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ప్రధానంగా పార్టీ ఓడిపోవడానికి అక్కడ అభ్యర్థికి సంబంధించి పార్టీ ఓడిపోవడానికి పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారు కాబట్టి వీళ్ళు ఇప్పుడు వస్తున్న పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కూడా వీళ్ళ ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు పార్టీలోకి ఇప్పుడు అంటే గత ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో సస్పెండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ పార్టీలోకి వస్తే ఇక లోక్సభ ఎన్నికలకు సంబంధించి కూడా వ్యతిరేకంగా పనిచేస్తారన్నట్టు కూడా అక్కడ కార్యకర్తలు ఆరోపిస్తున్న ఆ నేపథ్యం కనిపించింది. ఇక ప్రధానంగా వీళ్ళ చేరికకు సంబంధించి కూడా గత 2 రోజులుగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేశారు. ఇక అక్కడ పూర్తిగా అక్కడ పరిశీలించిన తర్వాత ఇక పీసీసీకి సంబంధించి ఇక కాసేపటి క్రితమే ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అలాగే ఏఐసీసీ ఇన్ఛార్జ్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సూచనల మేరకు వాళ్ళ చేరికను నిలిపివేస్తూ కూడా ప్రకటన ఇవ్వడం జరిగింది. వరుణ్,
రైట్, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఆదిలాబాద్లో కార్యకర్తలు స్పందన ఏ విధంగా ఉంది? వీళ్ళు ఏదైతే కోరుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా జరిగింది అనుకుంటున్నారో కార్యకర్తలు?
ఖచ్చితంగా గత 2 రోజుల ఇలా చేరిక తర్వాత కూడా ఆదిలాబాద్కి సంబంధించి కూడా అట్టుడుకున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకంటే పార్టీలో కంది శ్రీనివాసరెడ్డి చేరిన తర్వాత కూడా పార్టీ బలోపేతం కావచ్చు, పార్టీ క్యాడర్ని పెంచుకోవడం కావచ్చు, ఇక పార్టీకి సంబంధించి కూడా అక్కడ ఆ ప్రచార కార్యక్రమాలు, బహిరంగ సభలు వీటన్నిటిని కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. గత ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు కాకుండా 2014 ఎన్నికలకు సంబంధించి కూడా వీళ్ళు అసమ్మతి రాగం వినిపించారు. అప్పుడు కూడా ఆరోపణలు వచ్చాయి. దాంట్లో అప్పుడు ఎన్నికలకు సంబంధించి కూడా ప్రత్యర్థికి సహకరించారని కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యం ఉన్నది. కాబట్టి ఇక ఇప్పుడు ఇట్లాంటి సందర్భాలే మళ్ళీ లోక్సభ ఎన్నికల్లో కూడా కంటిన్యూ అవుతాయి. ఇప్పుడు వీళ్ళను ఆ చేరికను గతంలో పనిచేసినట్టుగానే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీకి ఏదైతే వ్యతిరేకంగా పనిచేశారో ఇప్పుడు లోక్సభ ఆ ఎన్నికల్లో కూడా వీళ్ళ చేరిక తర్వాత ప్రభావం ఉండబోతున్నట్టుగా కూడా అక్కడ కార్యకర్తలు ప్రధానమైన ఆరోపణలు చేశారు. మేము రాజీనామాలు చేస్తామని కూడా డిమాండ్ చేసిన పరిస్థితి కనిపించింది. కాబట్టి వీటన్నిటిని అంచనాలు వేసుకొని వాళ్ళని నిలిపివేసిన నేపథ్యం కనిపించింది. ఇప్పుడు ఆదిలాబాద్కి సంబంధించి కూడా నిన్న ఆ ప్రచార కార్యక్రమాలకు సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆసిఫాబాద్ సంబంధించిన బహిరంగ సభలో పాల్గొన్న నేపథ్యం ఉన్నది. కాబట్టి నిన్న సంబంధించి వాళ్ళు ఏదైతే కంది శ్రీనివాస్ రెడ్డి హామీ మేరకు వాళ్ళంతా కూడా ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఇప్పుడు సంబంధించి కూడా వాళ్ళు ఒక ఏదైతే ఇప్పుడు ఆ చేరిక నిలిపివేయడంతో కూడా వాళ్ళు పూర్తిగా పార్టీ గెలుపు కోసం కృషి చేస్తాం, ఆత్ర సుగణకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఆ పార్టీని ఒక బలోపేతం చేసుకుంటాం. ఇప్పుడు కంది శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో ఆదిలాబాద్ ఇప్పటికే పార్టీ బలోపేతం అవుతుంది. ఇప్పుడు ఇట్లాంటి సందర్భంలో ఇలాంటి నిర్ణయం మంచి నిర్ణయం తీసుకుంది టీపీసీసీ అని కూడా వాళ్ళు అభినందనలు తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది.
Thank you Harish for the clear updates. Breaking news చూస్తున్నాం. 2 రోజుల క్రితం కాంగ్రెస్ లో చేరిన ఆదిలాబాద్ జిల్లాకు చెందిన సాజిద్ ఖాన్, గండ్రత్ సుజాత, సంజీవ్ రెడ్డిల చేరికను రద్దు చేశారు. వీరి చేరికతో ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలు పక్కుమన్నారు. కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసిన ద్రోహులను ఎలా చేర్చుకుంటారంటూ పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ చేరికల కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. వారి చేరికలను నిలిపేస్తున్నట్లు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ చేరికల కమిటీ మెంబర్ జగ్గారెడ్డి తెలిపారు. ఇక దీపాదాస్ మున్షి సూచనతోనే చేరికలను నిలిపేస్తున్నట్లు జగ్గారెడ్డి తెలిపారు. ఇప్పుడు మరింత సమాచారం మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు లైవ్ ద్వారా. సత్యనారాయణ, చెప్పండి, అప్డేట్స్ ఏంటి?
Good evening Varun. అయితే ఏదైతే ఆదిలాబాద్ ప్రజల్లో, ఆదిలాబాద్ కాంగ్రెస్ శ్రేణుల్లో ఏదైతే గత 2 రోజులుగా ఉన్నటువంటి ఒక ఆందోళన, ఆవేదన, నిరసన ఏదైతే ఉందో దానికి ఫుల్ స్టాప్ పడ్డట్టుగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే ఇక్కడ గత ఎన్నికల సమయంలో పార్టీకి విరుద్ధంగా, అంటే పార్టీ లైన్ కు కట్టుబడి ఉండకుండా, పార్టీ సూచించిన అభ్యర్థికి మద్దతు తెలపకుండా, పార్టీ అభ్యర్థి అయినటువంటి కంది శ్రీనివాసరెడ్డి ఓటమికి ప్రధాన కారణమైనటువంటి ఒక ముగ్గురు నేతలు సాజిద్ ఖాన్, సుజాత, సంజీవ్ రెడ్డి, ఈ ముగ్గురు నేతలు ఏదైతే నిర్ణయం తీసుకుని గత అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ లైన్ కు విరుద్ధంగా, క్రమశిక్షణకు విరుద్ధంగా, క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడ్డట్టుగా అప్పటి క్రమశిక్షణ ఉల్లంఘన కమిటీ ఏదైతే నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే వాళ్ళు ఆ పార్టీలో అభ్యర్థికి, పార్టీ నిర్ణయించిన అభ్యర్థికి మద్దతు తెలపకుండా వాళ్ళు రెబెల్ గా పోటీ చేయడం జరిగింది. దీంతో దానికి సంబంధించి అయితే వెంటనే క్రమశిక్షణ కమిటీ వీళ్ళపై నిర్ణయం తీసుకుంటూ దాదాపుగా 6 ఏళ్ల పాటు సస్పెన్షన్ అనేటటువంటిది అయితే విధించింది. దీంతో ఆ తర్వాత ఇక ఆ సంఘటన తర్వాత ఎప్పుడైతే తిరిగి మళ్ళీ 2 రోజుల క్రితం గాంధీ భవన్ లో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ చేరికల కమిటీ సభ్యుడు జగ్గారెడ్డి ద్వారా తిరిగి పార్టీలో వీళ్ళు రావడం చూసి ఆ సమాచారం అందుకున్నటువంటి యొక్క ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా భగ్గుమన్నారు. ఎప్పుడైతే గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో పార్టీకి ద్రోహం చేసి పార్టీ అభ్యర్థి ఓటమికి కారణమైనటువంటి యొక్క ఆ ముగ్గురిని తిరిగి ఎలా తీసుకుంటారు అనేటటువంటి యొక్క ఆందోళన నేపథ్యంలో ఎప్పుడైతే ప్రకటన వచ్చిన రోజునే మా రాత్రిపూట దాదాపుగా వందలాది మంది కాంగ్రెస్ శ్రేణులు ఒక దగ్గర చేరి నిరసన దిగారు. అలాగే ఒక ప్రధానమైనటువంటి ఒక డిమాండ్ అయితే వినిపించారు. ఏదైతే జగ్గారెడ్డి ఏకపక్షంగా తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఏదైతే ఆ చేరికలు ఉన్నాయో ఆ చేరికల్ని రద్దు చేయాలని, ఆ తర్వాత గతంలో ఏదైతే వాళ్ళపై 6 ఏళ్ల పాటు సస్పెన్షన్ ఉందో తిరిగి అదే సస్పెన్షన్ కొనసాగించాలనేటటువంటి ఒక డిమాండ్ తో వాళ్ళు 2 రోజులుగా దాదాపుగా వందలాది మంది కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన దిగారు. మరుసటి రోజు ఉదయం టెంట్ వేసుకుని శిబిరం వద్ద ఈ యొక్క నిరసన కార్యక్రమం అయితే చేపట్టారు. సో ఇదంతా కూడా ఈ నిరసన కార్యక్రమం ఇదంతా కూడా హైకమాండ్ వరకు వెళ్ళింది. ఎందుకంటే గత ఎన్నికల్లో ఈ ముగ్గురు వల్లనే పార్టీ ఓడిపోయింది అసెంబ్లీ ఎన్నికల్లో. తిరిగి ఇప్పుడు పార్లమెంట్ సమయంలో ఎన్నికల సమయంలో కూడా అదే విధిగా మన తిరిగి రిపీట్ అయినటువంటి ఒక సందర్భం ఉండబోతుంది అనేటువంటి ఒక ఆందోళన ఇక్కడి కాంగ్రెస్ శ్రేణుల ద్వారా ఆ పార్టీ హైకమాండ్ కి చేరడం, ఆ తర్వాత రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఈ విషయం తెలుసుకొని ఆమె ఆగ్రహం వ్యక్తం చేయటం, 6 ఏళ్ల పాటు సస్పెన్షన్ పై ఉన్నటువంటి ఒక వ్యక్తులకు ఎలా ఆ పార్టీలోకి తిరిగి చేర్చుకుంటారంటూ ఆమె అసహనం వ్యక్తం చేయటం, ఆ తర్వాత అవన్నీ కూడా పేపర్లో రావడం ఇవన్నీ కూడా చూసి కాంగ్రెస్ శ్రేణులైతే ఒక పట్ల ఆనందం, మరొక పక్క ఇంకా పూర్తిగా అధికారికంగా ప్రకటన రాలేదన్నటువంటి ఒక ఆందోళన, ఈ రెండు కూడా అయితే కనిపించాయి. కానీ తాజాగా ప్రస్తుతం వచ్చినటువంటి యొక్క ఏదైతే ప్రెస్ నోట్ ఉందో ఆ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ అలాగే చేరికల కమిటీ సభ్యుడు తూర్పు జయప్రకాష్ రెడ్డి ఉరఫ్ జగ్గారెడ్డి ఏదైతే ఒక ప్రెస్ నోట్ అయితే విడుదల చేశాడో దానికి సంబంధించి ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నాయి, ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఏదైతే తమ ఆందోళనకు తగిన న్యాయం జరిగిందిగా వాళ్ళు భావిస్తున్నారు. ఎందుకంటే గతంలో పార్టీకి ద్రోహం చేసినటువంటి ఒక వ్యక్తులు మళ్ళీ తిరిగి పార్టీలోకి వచ్చి తర్వాత ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ లో ఒక ఊపు మీద ఒక జోష్ మీద ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీకి నష్టం చేసేటటువంటి ఒక సందర్భం ఉండబోతుందేమో అన్నటువంటి ఒక ఆందోళన ఇక్కడి కాంగ్రెస్ శ్రేణులు అయితే వ్యక్తమైంది. సో దాంతో ఎప్పుడైతే ఈ యొక్క ప్రకటన వెలువడిందో, వెలువడ్డ వెంటనే వాళ్ళందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ తాము ఒక ఏదైతే తమ ఆందోళనకు 2 రోజులుగా తాము చేస్తున్నటువంటి ఒక నిరసన ఆందోళనకు తగిన న్యాయం దక్కిందన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ అయితే భావిస్తున్నాయి వరుణ్.
రైట్, వాళ్ళు అనుకున్నదైతే ఖచ్చితంగా జరిగిందని చెప్పొచ్చు సత్యనారాయణ. ఫస్ట్ ఇప్పుడు ఒక కార్యాచరణ, కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది, నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి? వీళ్ళు ముగ్గురునైతే కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే పక్కన పెట్టారు. మరి నెక్స్ట్ ఇంకా దాదాపు 10 రోజులు మాత్రమే ఎలక్షన్స్కి టైం ఉంది. సో కాంగ్రెస్ కార్యకర్తలు, అదేవిధంగా హైకమాండ్, అదేవిధంగా అక్కడ ఉన్న నేతల కార్యాచరణ ఏ విధంగా ఉంది?
అయితే ఇక్కడ ఇప్పుడు కాదు, గతంలో కూడా ఎప్పుడైతే పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడ్డ సమయం నుంచే ఇక్కడ అభ్యర్థి ఎవరున్నా సరే పార్టీ కాంగ్రెస్ ని గెలిపించాలనేటువంటి ఒక పట్టుదలతో ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులు ఆ అభ్యర్థి ప్రకటించక ముందు నుంచే ప్రచారం మొదలు పెట్టేశాయి. ఆ తర్వాత ఎవరు ఉన్నా సరే అభ్యర్థి గెలిపించాలనేటువంటి ప్రచారాన్ని ఉధృతం చేశాయి. ఆ తర్వాత ఎప్పుడైతే ఒక ఆదివాసీ ముద్దుబిడ్డ, ఆ తర్వాత ఒక పేదింటి మహిళ, ఆ తర్వాత 75 సంవత్సరాల తర్వాత తొలిసారిగా మహిళకు ఒక అవకాశం దక్కడం, ఇవన్నీ కూడా కాంగ్రెస్ లో కొంత ప్లస్ పాయింట్ గా భావించారు. ఆత్రం సుగుణకు కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించడంతో ఇక్కడ శ్రేణుల్లో ఆనందం వ్యక్తం చేశారు, హర్షం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఒక మంచి అంటే ఒక క్లీన్ చిట్ ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఇక్కడ అభ్యర్థిగా ఎంపిక చేశారు. ఎప్పుడైతే అభ్యర్థి ఎంపిక పట్లనే దాదాపు 50% విజయం ఖాయమైందన్నటువంటి ఒక సంతోషం అయితే ఇక్కడ శ్రేణులు అయితే వ్యక్తం చేస్తున్నాయి. అలాగే దానికి తగినట్టుగానే ఎప్పుడైతే ఆత్రం సుగుణ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఆమె దాదాపు మంత్రి సీతక్క సహాయంతో, సీతక్క ఆధ్వర్యంలో, నేతృత్వంలో ఇప్పటికే ఆదిలాబాద్ జిల్లా నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని దాదాపు అన్ని ప్రాంతాల్లోని సుడిగాలి పర్యటనల మాదిరిగా తిరిగి వచ్చారు. ఆ తర్వాత ప్రతి చోట కూడా ప్రచారాన్ని ఉధృతం చేశారు. ఒకవేళ ఆమె లేని పక్షంలో అంటే అటు సీతక్క, తర్వాత ఇటు సుగుణ, అలాగే ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇటు ఆదిలాబాద్ లో టూర్ చేయడం, అలాగే ఆసిఫాబాద్ లో కూడా ప్రచారం చేయడం, ఆ తర్వాత మరికొద్ది రోజుల్లో ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ కూడా జిల్లాకి, ఉమ్మడి జిల్లాకు రానుండడం, పక్కనే ఉన్నటువంటి నిర్మల్ నియోజకవర్గంలో ఆయన పర్యటన, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ ఒక ఊపమిద పార్టీకి ఇంకా మరి జోషును పెంచిన సందర్భం ఈ బడా నేతల వల్ల. ఎందుకంటే ఇటు అగ్రనేతలే కాదు, ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదు, తర్వాత మంత్రి సీతక్క, అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి, ఇంకా దిగువ స్థాయి అంటే దాదాపుగా బూత్ స్థాయి కార్యకర్తలు కూడా పార్టీ గెలుపును భుజాన వేసుకుని ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నారు. గడప గడపకు స్టిక్కర్లు అందిస్తున్నారు. ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, 5 నీతి 5 న్యాయాలు అయితే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కేంద్రంలో అధికారంలోకి వస్తే తీసుకొచ్చినటువంటి 5 న్యాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి సంక్షేమ పథకాలు ప్రజలకి, ఒకవేళ పార్టీ కనుక అధికారంలో వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయబోతుంది ప్రజల కోసం, ముఖ్యంగా మహిళల కోసం, రైతుల కోసం ఏ విధంగా తోడ్పాటు అందించబోతుంది, అలాగే నిరుద్యోగుల కోసం ఏం చేయబోతుంది, ఇవన్నీ కూడా పూర్తిగా 5 న్యాయాలతో కూడినటువంటి ఒక కరపత్రాలు సంక్షేమ పథకాలకు సంబంధించి ఏవైతున్నాయో అవన్నీ కూడా గడప గడపకి చేరుతున్నాయి. అలాగే అవి వాటితో పాటు కూడా ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏవైతే 6 గ్యారంటీ హామీలు ఇచ్చిందో అందులో 5 హామీలు అయితే నెరవేర్చింది. వాటికి సంబంధించి కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు తెలియజేస్తూ, అలాగే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే కనుక ఏం చేయబోతుందన్నటువంటి దాన్ని కూడా ఆ ప్రజలకు చెబుతూ ఇంటింటికి గడప గడపకు చేరవేస్తూ ఇటు కాంగ్రెస్ శ్రేణులు, జిల్లా నాయకులు, కాంగ్రెస్ నాయకులు, అలాగే పెద్ద శ్రేణులు, హైకమాండ్ మొత్తం ఓవరాల్ గా ఆదిలాబాద్ ని, ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని, ఛాలెంజింగ్ గా తీసుకొని అయితే ముందుకు దూసుకెళ్తున్నాయి. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ శ్రేణులే కాదు, ప్రజలు కూడా, ఎందుకంటే ఆ వచ్చినటువంటి ఒక అధికారంలోకి వచ్చినటువంటి కేవలం 120 రోజుల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో, ఆ తర్వాత ఏదైతే 6 గ్యారంటీ హామీలు ఇచ్చిందో వాటికి 5 తక్షణమే అమలు చేసి ప్రజల్లో ఒక విశ్వాసం అయితే కాంగ్రెస్ పార్టీ పొందిందని చెప్పేసి ఆ ప్రజలు కూడా విశ్వసిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని. ఇది కూడా ఒక కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ కి ప్లస్ అయ్యేటటువంటి ఒక అవకాశం ఎంతైనా ఉంది. ఆ తర్వాత ఇక ప్రధానంగా ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ అసెంబ్లీకి, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి 12 మంది అభ్యర్థులు, అంటే ఓట్ల ఏదైతే చివరికి ఉపసంహరణ తర్వాత 12 మంది అభ్యర్థులు అయితే మిగిలారు. ఆ 12 మంది అభ్యర్థుల్లో ప్రధానంగా 3 ప్రధాన పార్టీల అభ్యర్థులు అయితే ఆ పోటీలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అందులో ఇక బీఆర్ఎస్ అంటే మూడో స్థానానికి వెళ్ళేటటువంటి ఒక అవకాశం ఉందన్నట్టుగా రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ బీఆర్ఎస్ కు సంబంధించి ఇక్కడ ఇప్పటికే చాలా మంది నేతలు, అంటే కేవలం ఒక్కరిద్దరు ప్రధాన నేతలు తప్ప మిగతా ద్వితీయ శ్రేణి నేతలు, తర్వాత ఫస్ట్ క్యాడర్ నేతలందరూ కూడా ఇప్పటికే ఆ కండువాలు కప్పేసుకున్నారు, పక్క పార్టీలో చేరిపోయారు. కొంతమంది బీజేపీలో చేరితే కొంతమంది ఆ కాంగ్రెస్ పార్టీలో చేరారు. తాజాగా నిర్మల్ కు సంబంధించి నిర్మల్ జిల్లాలో మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి కూడా నిన్ననే కాంగ్రెస్ కండువా కప్పుకోవడంతో అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా బలోపేతమైనటువంటి ఒక సందర్భం. అలాగే గత ఎన్నికల్లో ఎవరైతే మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే ఇటు కోనేరు కోనప్ప కావచ్చు, అలాగే అటు ముదలకు సంబంధించిన బిడ్డలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆల్రెడీ కాంగ్రెస్ కండువా కప్పుకోవడంతో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గాల వారీగా అయితే పార్లమెంట్ ఆ పరిధిలో ఉన్నటువంటి ఒక 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ పూర్తి పటిష్టంగా తయారవుతోంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఒక జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క నేతృత్వంలో అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి, మిగతా 7 అసెంబ్లీ ఇన్ఛార్జీల రోజు రోజుకు ఆ పార్టీలో చేరికలతో మరింత బలోపేతంగా తయారవుతుంది. సో ఇటు చేరికలు, అలాగే ఆ తర్వాత ఇటు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక సంక్షేమ పథకాలు, అలాగే కేంద్రంలో అధికారంలోకి వస్తే ఇండియా ప్రభుత్వం, ఇండియా కూటమి చేయబోయేటటువంటి యొక్క సంక్షేమ పథకాలు, ఇవన్నీ కూడా ప్రజల్లోకి ముమ్మరంగా తీసుకెళ్తూ గడప గడపకు ఈ యొక్క ఇంటింటికి ఈ యొక్క ప్రచార కరపత్రాలు చేరుస్తూ కాంగ్రెస్ పార్టీ గురించి అయితే కాంగ్రెస్ శ్రేణులు, నాయకులు అయితే ముమ్మరంగా ప్రచార కార్యక్రమాలు చేస్తున్నారు. వీటి ద్వారా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి యొక్క గెలుపు నల్లని మీద నడకలా భావించవచ్చని చెప్పేసి ఇక్కడ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే ఇటు బీజేపీ వైపు చూస్తున్నట్టయితే కదా బీజేపీ కాస్త పోటీ ఇచ్చేటటువంటి ఒక సందర్భం అయితే కనబడుతుంది. ఎందుకంటే ఇటీవల పార్లమెంట్ పరిధిలో అది 7 నియోజకవర్గాల్లో 4 స్థానాల్లో బీజేపీ గెలిచి కాస్త ఉత్సాహం ఉంది కాబట్టి కాస్త పోటీ అనేటటువంటి కాంగ్రెస్ పార్టీకి ఉంటే గింటే కనుక బీజేపీతోనే ఉండే అవకాశం ఉంది. అది కూడా మటుకే ఉండేటటువంటి అవకాశం ఉందన్నట్టుగా చెప్తున్నారు. ఓవరాల్ గా చూస్తే మటుకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణ దాదాపుగా 1,00,000 పైచిలుకు గెలిచేటువంటి దాదాపు 2 లక్షల ఈ మెజార్టీ వెళ్ళేటటువంటి అవకాశం, ముఖ్యంగా మెజార్టీ కూడా సాధిస్తేసి ఇక్కడ నేతలైతే చాలా ఉత్సాహంగా తమ ధీమాను వ్యక్తం చేస్తున్నాయి Varun.
Right, thank you Satyanarayana for the clear updates.